హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసం kitchen tips అయితే తీసుకొచ్చాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు కావాల్సిన వీడియోలు అయితే ఉంటాయి. మనము కందిపప్పు ఊరికనే వేసేస్తూ ఉంటాం కదా, ఒట్టి కందిపప్పు చారుకి, పప్పుకైనా సాంబార్కైనా. అట్లా కాకుండా మనం ముందుగానే చూడండి 2 సార్లు కడిగి పెట్టేసి నీట్గా నానబెట్టుకునేసేయాలి. నానిండే పప్పు వేసి చేస్తే మనకి గ్యాస్ట్రిక్ అనేది ఉండేలేదు, లేదంటే గ్యాస్ట్రిక్ మనకి ఎక్కువ అయిపోతూ ఉంటుంది. అట్లే డ్రై డ్రై ఉండే పప్పు వేసేస్తే ఇట్లా నానబెట్టి పప్పుకైనా సాంబార్కైనా ఇట్లా చేసుకునేస్తే పప్పు కూడా టేస్ట్ బాగుంటుంది. పప్పు అయినా సాంబార్ అయినా ఉడికేది కూడా తొందరగా ఉడుకుతుంది. గ్యాస్ట్రిక్ ఉండేది మెయిన్ మనకి. ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఇట్లయితే మనం అట్లే డైరెక్ట్గా వేయకుండా ఇంకా బీట్రూట్ ఉంటాయి కదా, దీన్ని అయితే నీట్గా కడుక్కొనేసేయాలి. కడిగేసి పొట్టు కూడా అంతా నీట్గా పొట్టు తీసేసేయాలి. చూడండి ఇట్లా పొట్టు తీసేసుకొనేసి మనము ఇది బయట బీట్రూట్ అయితే డ్రై పౌడర్ తెస్తూ ఉంటాం కదా పౌడరు, ఇదే మనం ఇంట్లోనే నీట్గా ఇట్లా కడుక్కొనేసి ఎంత తురిమేసుకొనేసి పొట్టు తీసేసి ఇదంతా చూడండి ఇట్లా తురుముకొనేసి రోజంతా ఎండలో పెట్టేసి ఇదంతా డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయిన తర్వాత దీన్ని మిక్సీకి వేసుకొనేసి పౌడర్ చేసుకొనేసి మనము పెరుగులా వేసుకొని పెరుగుతో పేస్ట్ ప్యాక్ వేసుకొనేస్తే మనకి పేస్ట్ అంతా బాగా గ్లో వస్తుంది. ఇలా ట్రై చేయండి. ఊరికే డబ్బులు వేస్ట్ చేయకోకుండా మనము బయట డబ్బులు పెట్టి తీసుకొస్తుంటాం కదా, ఇంట్లోనే ఇట్లా చేసుకొనొచ్చు. ఇంకా వచ్చేసి ఇది రవ్వ వచ్చేసి మనము కేజీ 2 కేజీలు 3 కేజీలు అట్లా తెచ్చి పెట్టుకునేస్తుంటాం కదా. ఉప్మా రవ్వ అయినా ఉప్మా రవ్వ ఇట్లా తీసుకొచ్చి పెట్టేస్తుంటాము. ఇది పాకెట్లో అట్లా పెట్టేస్తూ ఉంటే గూడ్లు వచ్చేస్తూ ఉంటాయి. అట్లా కాకుండా మనము తెచ్చిండే దాంతోనే ఇట్లా చూడండి ముందుగానే అట్లా కొద్దిగా అట్లా హీట్ చేసుకొనేసేసి మనము ఇట్లా పెట్టేసుకొనేస్తే హీట్ చేసి పెట్టుకునేసేయాల. ఇదంతా హీట్ చేసి పెట్టిన తర్వాత మనము ఇది గూడ్లు అనేది రాదు, పురుగు అనేది పట్టదు. ఇలా చేయండి మీరు కూడా అంతేనే. ఎన్ని రోజులైనా కూడా నిలువ ఉంటుంది, ఎన్ని నెలలు అయినా కూడాను. ఇలా ట్రై చేయండి. అట్లే పెట్టేస్తే గూడ్లు వచ్చేసి పురుగు వచ్చేసి అంతా తెల్లగా పురుగు వచ్చేస్తూ ఉంటుంది, ముగ్గు వాసన అట్లా వస్తూ ఉంటుంది. ఇట్లా చేసి పెట్టేసి ఏంచి ఆరిన తర్వాత ఒక బాక్స్లోకి వేసి పెట్టేసుకునేసి ఒక కంటైనర్లో వేసేసి ఎన్ని రోజులైనా కూడా నిలువ ఉంటుంది మనకి. ఇలా ట్రై చేయండి మీరు కూడా, లేదంటే వేస్ట్ అయిపోతుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తూ ఉంటాం కదా మనము. అల్లం వెల్లుల్లి పేస్ట్ తొందరగా పాడవకుండా ఉండాలంటే చూడండి అల్లం నీట్గా నీళ్ళలోకి వేసి కొద్దిసేపు నానబెట్టేసేయాల. మట్టి ఉంటుంది కదా, మట్టి అంతా వెళ్ళిపోతుంది నీట్గా. తర్వాత మట్టి వెళ్ళిపోయిస్తుంది అంతా నీట్గా ఇట్లా రుద్దేసి కడిగేస్తే చూడండి ఎంత మట్టి ఎంత నీళ్ళు అంతా ఇట్లున్నాయి కదా. ఇట్లయితే నీట్గా కడుక్కొనేసి పొట్టు తీయకుండా, మనం పొట్టు తీయకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాము. పొట్టు తీసేస్తే స్మెల్ అనేది పోతుంది, టేస్ట్ పోతుంది. ఇది పొట్టు ఉంటే చాలా బాగుంటుంది, పొట్టు పొట్టు తినేస్తే బాగుంటుంది. మిక్సీ జార్లోకి మనము అల్లం కట్ చేసుకొని వెల్లుల్లి కూడా కట్ చేసుకొనేసి వేసేసుకొనేసి ఒక్కసారి అట్లా గ్రైండ్ చేసేసుకుందాము. తర్వాత దాంట్లోకి కొద్దిగా ఆయిల్, వంట నూనె వేస్తాం కదా వంటకి ఫ్రీడమ్ అట్లది, తర్వాత పసుపు, తర్వాత కొద్దిగా సాల్ట్ వేసేసి ఇవన్నీ వేసి బాగా మిక్సీ పట్టేస్తే చూడండి ఎన్ని రోజులు అయినా కూడా పాడవకుండా ఉంటాయి, ముగ్గు రాకుండా ఉంటాయి, చెడిపోకుండా. ఒక గాజు దాంట్లో వేసేసి గాజు బాటిల్లో వేసేసి మనము ఫ్రిడ్జ్లో పెట్టేసి ఎన్ని రోజులైనా కూడా నిలువ ఉంటుంది. ఇలా ట్రై చేయండి. ఇంకా చూడండి, ఇది గుడ్లు ఉడికిండేటివి ఇవి బాక్స్లోకి వేసేసి నీళ్ళు వేసి కొద్దిగా మూత పెట్టేసి పొట్టు అయితే అదంతా కదే వచ్చేసి చూసారు కదా. దీంతో అయితే ఊరికే ఇట్లా షేక్ చేసేస్తాను. షేక్ చేస్తే అంతా కూడా ఊరికి గుడ్డు ఇట్లా అంతా పొట్టు పడిపోయి ఉంటుంది. తీసుకొనేసి పక్కన పెట్టేసుకొనొచ్చు మనము. అట్లయితే ఉడికిపోతాయి, ఒకటి కూడా పగిలిపోకుండా ఉంటాయి. చూడండి, నీట్గా వచ్చేస్తాయి, అంతా అదే లూజ్ అయిపోయి ఉంటాయి ఇవంతా. ఇట్లా చూడండి, ఇట్లయితే చేసేయచ్చు. ఇది ఇట్లా ఎట్లా చేయొచ్చు అంటే చెప్తాను చూడండి. ఈ గుడ్లని ఇట్లా నీట్గా అన్ని పొట్టు అవే వచ్చేసింటే తీసి పెట్టుకొనేసి చూడండి, ఉడికించేటప్పుడైతే ఇవి నీళ్ళు పోసేసి గుడ్లేసి దాంట్లోకి నిమ్మరసం వేసేయాల, కొద్దిగా ఉప్పు వేసేసుకునాల మనము. ఉప్పు వేసుకొనేసి బాగా నీట్గా ఉడికిచ్చేస్తే గుడ్లు కూడా పడిపోవు, పగిలిపోవు. అదైతే నీట్గా వచ్చేస్తుంది పొట్టు. ఇంకా ఇది వచ్చేసి ఎండాకాలం వచ్చేసింది కదా, మనము తరకారీ అంతా తీసుకొచ్చి పెట్టేస్తూ ఉంటాం. కూరగాయలు బయట పెట్టేస్తే అంతా ఎండిపోతూ ఉంటాయి, వాడిపోతూ ఉంటాయి. అట్లా కాకుండా చూడండి, పైన అంతా వాడిపోయి ఉంటుంది కదా, అట్లా పీకేసేసి మనము తర్వాత ఇట్లాంటి న్యూస్ పేపర్ ఉంటుంది, న్యూస్ పేపర్ తీసుకొనేసేసి దీంట్లో చుట్టు పెట్టేసేయాల మనము. ఇది ఇట్లా కోసుగడ్డ ఇట్లా చుట్టు పెట్టేస్తే న్యూస్ పేపర్లో, తర్వాత ప్లాస్టిక్ హ్యాండ్ కవర్ ఉంటుంది కదా, దాంట్లో పెట్టేసుకుని అలా పెట్టేసి గంట పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనం ఎన్ని రోజులైనా కూడా ఉంటుంది చెడిపోకోకుండా. దానికి చెమట పొట్టినా కూడా ఆ పేపరే తీసుకునేసి ఉంటుంది. ఇంకా ఈ కొత్తిమీర చూడండి, అంతా ఇట్లా ఇడిపించుకొనేస్తున్నాం కదా, అంతా ఇడిపించేసేసి అది కూడా అంతే ఇట్లా న్యూస్ పేపర్లో చుట్టు పెట్టేస్తే మనము ఈ తేమ అంతా పీల్చుకొనేస్తుంది. ఇట్లా ఉంటాయి కదా పేపర్లు, ఏదైనా పర్లేదు న్యూస్ పేపరు ఇట్లా చుట్టు పెట్టేసి దీంట్లో పెట్టేసేయాలి. ప్లాస్టిక్ పేపర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఎన్ని రోజులైనా కూడా నిలువ ఉంటుంది పాడవకుండా. ఇది కూడా అంతే తీసుకొనేసేయాల, కొత్తిమీర నీట్గా అంతా ఇడిపించుకొనేసేయాల, దాంట్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేయాల. ఇంకా గుడ్లు ఉంటాయి కదా, మనము గుడ్ల కోసము ఇట్లాంటిది ఒక బాక్స్ తీసుకొని దాంట్లో కొద్దిగా బియ్యం వేసేసుకొనేసి ఇవి చూడండి, గుడ్లు బయట పెట్టిన దానికైతే ఇట్లా పగిలిపోతూ ఉంటాయి. ఇట్లా దీంట్లో ట్రైలో పెట్టేస్తూ ఉంటే అందుకోసమే గుడ్లు పగిలిపోకుండా బాగా మనకు సేఫ్గా ఉండాలంటే ఇట్లా బియ్యం పోసేసుకొనేసి ఒక బాక్స్లోకి గుడ్లన్నీ దీంట్లో పెట్టేస్తే చూడండి, చెడు కూడా చెడిపోవు తొందరగా, మనకి చెడిపోకోకుండా మనకి బాగుంటాయి. చూడండి, ఇట్లా పెట్టేసుకున్న, లేదంటే బయట పెట్టేస్తే ఇవంతా చూస్తారు కదా, అవి అట్లే వెళ్ళిపోతూ ఉంటాయి, దానికి అంతా అతుక్కొనేసి పోతున్నాయి. దీంట్లో పెట్టేసి ఒక గుడ్డు కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇట్లా బియ్యం వేసి, బియ్యం అయినా రాగులైనా వేసి పెట్టేసేలా, కోళ్ళు పెట్టినా అంతే, బయట తీసుకొచ్చిన అంతే. ఇట్లా చేస్తే మనకి ఎన్ని రోజులైనా కూడా ఇవి గుడ్లు ఏం కాకుండా చెడిపోకుండా పగిలిపోకుండా ఉంటాయి. ఇంకా బయట పెట్టేస్తే పగిలిపోతుంటాయి కదా. ఇలా ట్రై చేయండి, మీరు కూడా చాలా బాగుంటుంది. చూడండి, గుడ్లు అయితే ఎన్ని పోయినాయి, అప్పుడే 2 పోయింది, ఇది ఒకటి పోయింది, 3 గుడ్లు అయితే వెళ్ళిపోయినాయి. ఇది కూడా అంతే, అది పోయింది. ఇలా ట్రై చేయండి మీరు కూడా, మంచి యూస్ఫుల్ టిప్స్ ఇది. బయట పెట్టేస్తే అన్నీ పాడవుతూ ఉంటాయి. మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేసేయాలి అవి. ఇంకా మునక్కాయలు తెస్తూ ఉంటాం కదా, ఈ మునక్కాయలు తీసుకొని వచ్చేసి బయట పెట్టేస్తూ ఉంటే అంతా ఇవి ఒట్టిగా అయిపోతాయి, ఒట్టి ఎండిపోయిన కట్టలు మాదిరి అయిపోతూ ఉంటాయి కదా. చారు చేసినప్పుడు అయితే టేస్టే ఉండలేదు. అందుకోసమే వీటిని ఏం చేయాలంటే మనము చూడండి తీసుకొని వేసేసి వీటిని నీట్గా అంతా కట్ చేసుకొని వేసేయాలి. కట్ చేసుకొనేసి సాంబార్ చేసేటప్పుడైనా మనకి ఈజీగా ఉంటుంది. ఇట్లా కట్ చేసుకొని పెట్టేస్తే మనం అప్పటికప్పుడు చెట్లు తీసుకొచ్చిండే ఉన్నట్లుగా ఉంటాయి ఫ్రెష్గాన.
ఇట్లా చేసేస్తే మనం అట్లే పెట్టినాం అనుకోండి, అంతా సప్పుగా అయిపోయి ఉంటాయి, టేస్ట్ ఉండలేదు, ఒట్టిగా అంత కట్టలు మాదిరి అయిపోయి ఉంటాయి. ఇట్లా కనుక చేస్తే అప్పటికప్పుడు పిక్కొచ్చిండవి ఉంటాయి చూడండి. ఇట్లాంటి ప్లాస్టిక్వి మీ దగ్గర ఎట్లా ఉన్నా పర్వాలేదు, రౌండ్ అయినా పెద్దవైనా ఇట్లాంటివైనా కిందికి టిష్యూ పేపర్ వేసేసి దానిపైన కట్ చేసిన మునకలు వేసి దానిపైన టిష్యూ పేపర్ వేసేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొనేసి మనం ఎప్పుడు కావాలో అప్పుడు వారం రోజులైనా 15 రోజులైనా కూడా ఫ్రెష్గా అట్లే ఉంటాయి. ఇంకా ఇది వచ్చేసి చూడండి పల్లీలు, ఇవి పల్లీలు వేయించుకొనేసేసి మనము మనకి కాల్షియం కావాలన్నా, ఎముకలు బాగా కాల్షియం రావాలన్నా ఇట్లా శనగిత్తనాలు బాగా వేయించుకొనేసి పిల్లలకి మనమైనా ఇట్లా తినొచ్చు. రోజు ఇట్లా తింటా ఉంటే మనం చూడండి ఊరికే వలిసి బెల్లము ఇవి ఇస్తే తినమంటే తినరు కదా, వద్దు ఇట్లా తినకూడదు, తినాలంటే బోర్గా ఉంటుంది. అందుకోసమే బెల్లం తీసుకొనేసి కొద్దిగా అట్లా పౌడర్ చేసుకొనేసేసి మనం మిక్సీ జార్లో వేసేసుకొనేసి మనకి బ్లడ్ బాగా ఇంప్రూవ్ కావాలన్నా, ఎముకలంతా బాగా కాల్షియం రావాలన్నా చూడండి 2 ఏలకులు, కొంచెం బెల్లము, శనగిత్తనాలు అన్నీ మిక్సీకి వేసేసి బాగా మిక్సీ పట్టేసుకొని ఇట్లా ఒక గిన్నెలో వేసేసి పిల్లలకైనా మనకైనా ఒక స్పూన్ వేసి ఇచ్చేస్తే నీట్గా తినేస్తారు, మంచిగా ఉంటుంది. హెల్త్ మంచి టిప్స్ ఇది. మనం రోజు ఇట్లా చేసి ఇచ్చేస్తుంటే చూడండి బర్పీలు ఉండేది కదా అందరింట్లోనే తినాలంటే తీసుకొని రావాలంటే, అందుకోసం ఇంట్లో ఉండేట్లని ఇట్లా ఇచ్చేస్తే బాగా బ్లడ్ కాల్షియం అంతా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇలా ట్రై చేయండి, మంచి టిప్స్ ఇది. ఇంకా ఇది వచ్చేసి ఆరెంజ్ కాయ కదా, ఆరెంజ్ తినేసి మనము తుప్పులు మాత్రము బయట పడేస్తూ ఉంటాము, అట్లా పడేయకూడదు. చూడండి ఆరెంజ్ తింటాం కదా, తుప్పు అయితే పడేయకూడదు. మంచి యూస్ఫుల్ టిప్స్ ఇది. ఇదైతే స్కిన్కి బాగా పనిచేస్తుందండి. ఇది ఎండబెట్టేసేలా మనము ఆరెంజ్ తిన్నప్పుడంతా ఇట్లా ఎండబెట్టేస్తే బాగా ఒట్టుగా డ్రై అయిపోతాయి ఇవి. మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టేసేయాల. మిక్సీ పట్టేస్తే మంచిగా బాగా ఎండిపోయి ఉంటే బాగా పౌడర్ అయిపోతాయి, మెత్తగా పౌడర్ అయిపోతుంది. ఇట్లా ఒక బౌల్ తీసుకొనేసి దాంట్లోకి ఒక స్పూన్ వేసేసుకుని, ఒక స్పూన్ వేసేసుకొనేసి ఆరెంజ్ పౌడరు, పచ్చి పాలు వేసుకొని అలా ఆవు పాలు వేసేసుకొనేసి బాగా మిక్స్ చేసుకొని మనం ఫేస్కి కనుక పెట్టుకొనేస్తే చూడండి ఫేస్ అంతా మంచి గ్లో వస్తుంది, బాగా షైనింగు, కలర్ కూడా బాగా చేంజ్ అవుతుంది. మీరే ట్రై చేసి చూడండి. మన ఊరికనే వేస్ట్గా పడేయకోకుండా బయట అయితే కొనుక్కొస్తూ ఉంటారు ఆరెంజ్ పీల్స్ అదంతా పౌడరు. మనం ఇంట్లోనే ఇట్లా ఆరెంజ్ తెచ్చినప్పుడైతే ఎండాకాలం ఎక్కువ వస్తూ ఉంటాయి, తీసుకొని వచ్చేసి ఇట్లా ఎండబెట్టుకొనేసి మనం ఫేస్కి ఇట్లా యూస్ చేసుకుంటే మంచి యూస్ఫుల్ టిప్స్ ఇది. ఇంకా ఇది వచ్చేసి ఒక గిన్నె తీసుకొనేసి వేడి నీళ్ళు పెట్టేసుకొనాలా. వేడి నీళ్ళు స్టవ్ పైన పెట్టేసుకునేసి గోరువెచ్చగా, ఇది ఎందుకంటే చూడండి పిల్లలు నైట్ పనుకునేటప్పుడు బట్టలు పాస్ పోసేసుకుంటూ ఉంటారు కదా, బట్టలు బెడ్షీట్లు మనకి పక్కన చీరలైనా డ్రెస్సులైనా అట్లంతా నానిపేస్తూ ఉంటారు కదా, అందుకోసము అట్లా పాస్ పోసుకోకుండా కొద్దిగా గోరువెచ్చని నీళ్ళలోకి కొద్దిగా తేనె వేసేసి మనము రోజు పిల్లలు పనుకునే ముందు భోంచేసి పనుకుంటారు కదా, నిద్రపోయేటప్పుడు ఇట్లా గోరువెచ్చని నీళ్ళలోకి ఒక స్పూన్ తేనె వేసేసి మిక్స్ చేసి ఇచ్చేస్తే వాళ్ళకి రోజు ఇట్లా ఇస్తా అంటే కొద్ది రోజులు పిల్లలు పాస్ పోసేది నిలిపేస్తారు, పాస్ పోసుకోరు. చూడండి ఇలా ట్రై చేయండి మీరు కూడా, అంతే మంచిదే కదండి. తేనెను వేడి నీళ్ళు మంచిది మనకి హెల్త్కి.
అందుకోసమే ఇలా ట్రై చేసి ఇవ్వండి పిల్లలకి. కొంతమంది పిల్లలు పెద్ద పిల్లలు అయినా కూడా పోసుకుంటూ ఉంటారు. ఇట్లా చేస్తే మనము పిల్లలు పాస్ పోసేది ఆపేసుకుంటారు చూడండి నైట్లో పనుకునేటప్పుడు. ఇంక ఇంట్లో దోమలు అయితే ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి, ఏం చేసినా పోవు. అందుకోసమే చూడండి ఆల్ అవుట్ అట్లా పెట్టుకో. కొంతమందికి ఆస్మా ఉంటుంది, ఆల్ అవుట్ అట్లంతా స్మెల్ చూస్తే ఎక్కువ ఆయాసం అయిపోతూ ఉంటుంది. అట్లా కాకుండా ఇంట్లోనే మనం న్యాచురల్గా ఇట్లా చేసుకుందాము. కొబ్బరి చిప్పు ఉంటుంది కదా, ఈ టెంకు ఇది తీసుకొనేసేసి ఇట్లా మనము పుల్కా చేసుకుంటాం కదా, పుల్కా స్టాండు దీనిపైన పెట్టేసి ఇది కాల్చుకొనేస్తాము. ఈ చిప్ప టెంకాయ చిప్ప కాల్చుకొనేసి మనకి నిప్పులు లేవు కదా, నిప్పులు ఉంటే వేసుకొనొచ్చు, అది పొగ. నిప్పులు లేకుండా దానికి దీంతో అయితే ఇట్లా నిప్పులు చేసేసుకొనేస్తాము. బాగా కాలిన తర్వాత చూడండి నీట్గా ఇట్లా బాగా కాలాల. కాలిన తర్వాత ఇలాంటిది ఒకటి తీసేసుకొనేసి ఇనుముది ఐరన్ ఉంటాయి కదా బాండ్లీలో అట్లయినా పర్లేదు, దాంట్లో కూడా వేసేసుకోవచ్చు. వేపాకు కొద్ది కొద్దిగా తీసి ఇట్లా వేసేస్తూ ఉంటే మనకి బాగా పొగ అనేది వస్తుంది. మంచి న్యాచురల్ ఇది. ఈ పొగ చూసినా కానీ మనకి ఏం కాదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంతమంది అయితే వీడియోలు చూసేసి ఊరికనే లైక్ కొట్టకుండా ఉంటారు, తప్పకుండా లైక్ కొట్టండి. ఇంకా ఇది వచ్చేసి చూడండి మనము పుల్కా స్టాండ్ ఉంటుంది, తీసుకొనేసి టమాటో కొంతమంది ఇట్లా డైరెక్ట్గానే స్టవ్ పైన పెట్టేసి కాల్చుకొనేస్తా అంటారు కదా, బర్నల్ పైన పెట్టేసి అట్లా కాల్చకూడదు. ఇదంతా రసము ఈ తుప్ప అంతా దానికి బర్నల్లో హోల్కి పోయి అడ్డం పడేసి కొంత గ్యాస్ స్టాక్ నిలిచిపోయేసి గ్యాస్ రాకోకుండా ఓపెన్ కాకుండా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. అందుకోసమనే మనము చూడండి పుల్కా స్టాండ్ ఉంటుంది కదా, స్టాండ్ పెట్టేసి దీనిపైన అయితే మనకి ఎట్లా కావాలో అట్లా కాల్చుకొనొచ్చు చూడండి నీట్గా. మంట ఎక్కడ వస్తూ ఉంటుందో అక్కడ ఎక్కడ కాలేదో అక్కడ తీసుకొనేసి ఇట్లా పెట్టేసి తిప్పుకుంటూ కాల్చుకొనేసి మంచి యూస్ఫుల్ టిప్స్ చూసారు కదా, ఇట్లయితే కాల్చుకొనొచ్చు. మనం ఏదైనా కూరలకి ఇట్లా కాల్చుకుంటూ ఉంటాం కదా, ఇలా అయితే ట్రై చేయండి. మనం బర్నల్ పైన అయితే పెట్టుకోకూడదు చూడండి. ఇంకా చాకు వచ్చేసి మనకి మొద్దయిపోతూ ఉంటాయి, షార్ప్ ఉండలేదు. మనం బయట పోయి మనము షార్ప్ పెట్టుకోరావాలంటే ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. అందుకోసమనే ఇట్లా పింగాణి గ్లాస్ ఉంటుంది కదా, ఈ గ్లాస్ తీసుకొనేసేసి మనము ఇంట్లోనే షార్ప్ చేసుకునేసేసి చూడండి. ఒక 2 నిమిషాల్లోనే మనం ఇట్లా చేసేసుకోవచ్చు. తీసుకొనేసి చాకులు ఇట్లా అంతా ఈ గ్లాస్కి ఇట్లా తిప్పేసుకొనేసి ఇట్లా షార్ప్ చేసేసుకోవచ్చు. బాగా తెగుతుందండి ఇది, షార్ప్ బాగుంటుంది. తర్వాత జాగ్రత్తగా కట్ చేసుకుని అలా కట్ చేసేటప్పుడైతే చూస్తారు కదా, ఇట్లా అంటేనే మనము బాగా షార్ప్ వచ్చేస్తుంది ఇది. బయట ఊరికనే మనము ఈ చాకులు మనకి షార్ప్ లేవని చెప్పేసి అక్కడ ఇక్కడ తీసుకొని పోయేసి షార్ప్ పెట్టుకొని వస్తుంటాం కదా, అట్లా కాకుండా ఇట్లా ఇంట్లోనే ఇట్లా పింగాణి గ్లాస్ తీసుకొనేసి ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. నేను అప్పుడే ఒకసారి రాయితో ఇట్లా షార్ప్ చేసుకుని అని చెప్తున్నాను. ఆ రాయి అయితే మనకి టౌన్లో సిటీలో కొంతమందికి దొరకలేదు కదా, అందుకోసమే ఇవైతే ఇంట్లో అందరి ఇంట్లోనూ ఉంటాయి. ఇట్లాంటివి తీసుకొని ట్రై చేయండి.